హాయ్ అండి. ప్రభాస్ గారు ఆయన వరుస సినిమాలతో మంచి బిజీగా ఉన్నారు. ఆయన ఆల్మోస్ట్ ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఐదారు సినిమాల మీద సంతకాలు అయితే చేశారు. ఆల్రెడీ ఆయన రాజాసాబ్ మూవీ ఇప్పుడు కంప్లీట్ అవుతుంది. రేపు జనవరి ఏడో తారీఖు ఆ మధ్యలో అయితే రిలీజ్కి అయితే రెడీ అవుతుంది. అయితే ఈ నేపథ్యంలో ప్రభాస్ గారు ఇప్పుడు జపాన్ అయితే వెళ్ళనున్నారు మరికొద్ది రోజుల్లో. ఆయన జపాన్ ఎందుకు వెళ్ళనున్నారు ఏంటి అంటే, అంతకంటే ముందు ఫస్ట్ మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మన వీడియోలోకి వెళ్తే darling prabhas గారు ఆయన జపాన్ వెళ్ళటానికి ఒక కారణం అయితే ఉంది. ఎందుకంటే జపాన్లో ప్రభాస్ గారికి మంచి ఫ్యాన్ బేస్ అయితే ఉంది. మీరు చూడండి, ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన బాహుబలి కాడి నుంచి కల్కి వరకు ప్రతి సినిమా అయింది జపాన్లో అయితే రిలీజ్ అవుతుంది. అక్కడ ప్రభాస్ గారి సినిమాలకి అసలు మంచి క్రేజ్ అయితే ఉందన్నమాట. మంచి క్రేజ్ ఉంది, మంచి ఫ్యాన్ బేస్ అయితే ఉంది ఆయనకి. అయితే మేబీ ఆయన ఏంటంటే మన ఈ మధ్య అసలు మామూలుగా కల్కి రిలీజ్ అప్పుడే వెళ్ళాలి ఆయన. అప్పుడు కల్కి రిలీజ్కి ఆయనకి ఏంటంటే కొంచెం కాలు నొప్పి దే దేనితో బాధపడుతూ అయినా కొంచెం బాగోక ఆయన అయితే వెళ్ళలేకపోయారు. అయితే ఇప్పుడు ఆయన వెళ్ళి అక్కడ అభిమానులు కలుసుకుని రావాలని చెప్పి ప్రభాస్ గారు అయితే అనుకున్నట్లుగా చిత్రవర్గాల నుంచి వస్తున్న ఒక సమాచారం. అంటే ఆయన ఆల్రెడీ ఇప్పుడు రేపు నెక్స్ట్ రాజాసాబ్ మూవీ రిలీజ్ ఉంది కదా రేపు జనవరిలో, మేబీ దానికి సంబంధించి ఇంకే వర్క్స్ కూడా అయ్యి ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్తారని ఒక సమాచారం. ఇప్పుడు ఆల్రెడీ రాజాసాబ్ సినిమాకి సంబంధించిన వర్క్ జరుగుతుంది, దానికి సంబంధించిన ఫైనల్ వర్క్లో కూడా ఉన్నారు. మళ్ళీ వచ్చేసి ఈ కల్కి టూ సీక్వెల్లో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ స్పిరిట్ సినిమా కూడా షూటింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఇట్లా వరుస సినిమాలతో అయితే ప్రభాస్ గారు అయితే బిజీగా అయితే ఉన్నారు. ఇన్ని బిజీ షెడ్యూల్లో కూడా ఆయన అక్కడికి వెళ్ళి అక్కడికి తన ఫ్యాన్ తన ఫ్యాన్స్ని కలిసి రావాలనుకోవటం కూడా ప్రభాస్ గారికి ఫ్యాన్స్పై ఉన్న అభిమానం ఎలాంటిదో మనకైతే ఈ విషయం ద్వారా తెలుస్తుంది. ఏదన్నా కానీ ప్రభాస్ గారు నటించే ప్రతి సినిమా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా అయితే మాత్రం చాలా బాగా ఎంచుకుంటున్నారు ఆయన స్టోరీ విధానంలో. కానీ ఇప్పుడు మేబీ ఈ రాజాసాబ్ సినిమా రిలీజ్ అయిన తరువాత ప్రభాస్ గారిలో ఇంకొక కొత్త వేరియేషన్ అయితే మనకు కనపడవచ్చు. ఎందుకంటే ఈ సినిమాలో మనకి తెలిసి ఆల్రెడీ హారర్ జోనర్, కామెడీ ఇలా కొంచెం డిఫరెంట్ యాంగిల్లో అయితే ఈ సినిమా ఉంది. ఈ సినిమా చూస్తుంటేనే, ట్రైలర్ చూస్తుంటేనే మనకైతే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఇందులో ప్రభాస్ గారి కామెడీ టైమింగ్ బాగుంది. ఎస్పెషల్లీ ఈ సినిమాలో ఆయన లుక్స్ కానీ గెటప్ కానీ, ఒక పక్కన ఆయన తాతగారుగా ఆయన నటించే ఆ సీన్ కానీ ప్రతిదీ చాలా అంటే చాలా బాగుందన్నమాట మనం చూస్తానికి. మేబీ ఈ సినిమా తర్వాత నెక్స్ట్ కల్కి టూ రావచ్చు. కల్కి టూ కూడా ఆల్మోస్ట్ దీని సం వర్క్ అయితే జరుగుతుంది, షూటింగ్ పనులు జరుగుతుంది అనేది కూడా ఒక సమాచారం. ఏదన్నా ప్రభాస్ గారు మాత్రం మేబీ నాకు తెలిసి ఆయన ఇంకొక ఐదారు సంవత్సరాల పాటు ఈ సినిమాలతో బిజీగా ఉన్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే ఒక సినిమా సెట్ పై ఉన్న తర్వాత మరొక సినిమా, మరొక సినిమా సెట్ పైన తర్వాత ఇంకొక సినిమా, ఆల్రెడీ ఇంకొక సినిమా షూటింగ్ జరుగుతుండగానే ఇంకొక సినిమాకైతే సైన్ చేస్తున్నారనమాట. ఇలా ప్రభాస్ గారు సినిమా మీద సినిమాతో మంచి బిజీగా అయితే ఉన్నారు. ఫ్యాన్స్కి మంచి ఆయన మూవీస్ని అయితే మాత్రం అందించడానికి అయితే రెడీ అవుతున్నారు. చూద్దాం రేపు రాజాసాబ్ రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ కల్కి ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఈ స్పిరిట్ కూడా షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత దీనికి సంబంధించిన అప్డేట్స్ కానీ, మరి ఇంకా నెక్స్ట్ రాబోయే ఈ ఫౌజీ ఈ ఫౌజీ కూడా ఆల్మోస్ట్ ఇది కూడా షూటింగ్ స్టార్ట్ అవడానికి అయితే రెడీగా ఉంది. ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. ఫౌజీ కూడా మామూలుగా అయితే మొన్న దీనికి సంబంధించి మనకు వీడియో చేసాం మనం, దీనికి సంబంధించి షూటింగ్ స్టార్ట్ అవుతుంది కన్ఫర్మ్ అయిందని. అదే దీనికి సంబంధించి రెగ్యులర్ షూటింగ్ అప్డేట్స్ అయితే ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత కూడా మనం ఈ ఫౌజీ సినిమా గురించి కూడా మాట్లాడుకుందాం. ఏదన్నా కానీ ప్రభాస్ గారు తన అభిమానుల కోసం మాత్రం కష్టపడుతున్నారు. సినిమా మీద సినిమా, సినిమా మీద సినిమా ఇలా వస్తూనే ఉంది. చూద్దాం నెక్స్ట్ మూవీ అప్డేట్ ఏంటి, ప్రభాస్ గారు నుంచి ఇంకా మరేదైనా కొత్త అప్డేట్ వస్తుందా, వచ్చిన తర్వాత మనం మళ్ళీ ఆయన గురించి మాట్లాడుకుందాం. ఎప్పటిలాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ మనం మరొక కొత్త మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు.